చేసినటువంటి కార్యక్రమాల వల్ల. నేను ఊరికే చెప్తున్నానంటే ఈ రోజు కేవలం ట్రైన్ వచ్చింది కదా అని చేసే కార్యక్రమం కాదు, ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్స్ తో చూపించేటటువంటి కార్యక్రమం నా దగ్గర ఉంది. ఏ రోజు మంత్రిని కలిసాం, ఏ రోజు బోర్డు మీటింగ్ లో మాట్లాడాం, ఏ రోజు చైర్మన్ గారిని కలిసాం, తొమ్మిది నెలల్లో ఎంత కార్యక్రమం దీని గురించి చేశాం, ఇదంతా కూడా కష్టపడ్డాం కాబట్టే ధైర్యంగా ఈ రోజు వచ్చి అదే ట్రైన్ లో ప్రయాణించి మరి ఇచ్చాపురంలో దిగడం జరిగింది తప్ప ఏ ఒక్కరి దయాదాక్షిణాలు తీసుకోవాల్సినటువంటి అవసరం మాకెప్పుడు కూడా లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొంతమంది ఆలోచించుకోవాలి అది. ఈ రోజు ఒక ట్రైన్ కొత్తగా వచ్చినప్పుడు కొంతమంది దానికి ఆనందపడి ఏదైనా కార్యక్రమాలు చేస్తే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకనంటే ఇది తెలుగుదేశం పార్టీ ట్రైన్ కాదు, భారతీయ జనతా పార్టీ ట్రైన్ కాదు, భారతదేశ ప్రజల తాలూకా ట్రైన్. అందరూ కూడా ఆనందపడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మేమే చేసాం, మేమే తెచ్చుకున్నాం అని మాత్రం మాట్లాడితే మాత్రం దానికి ధీటైనటువంటి సమాధానం మేము కూడా ఇవ్వాల్సి వస్తుంది. అది హెచ్చరికగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో కూడా జరిగింది, గతంలో కూడా గతంలో కూడా ఒక ట్రైన్ ఎక్స్టెన్షన్ జరిగినప్పుడు దాని గురించి ఎంత పోరాటం ప్రయత్నం చేసామో నాలుగు సంవత్సరాల నుంచి జరిగింది అది. మనకి ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ పలాస నుంచి బరంపూర్ ఎక్స్టెన్షన్ కోసం నాలుగు సంవత్సరాలుగా కోవిడ్ టైంలో పట్టుకొని అప్పటి నుంచి కూడా పోరాటం చేస్తూ వచ్చాం. దానికి సంబంధించి ఎన్ని లెటర్లు ఇచ్చాం, ఎన్ని మీటింగుల్లో మాట్లాడాం, పార్లమెంట్ లో ఎలా లేవనెత్తాం, అన్ని కూడా రికార్డ్స్ తీసిన తర్వాత ఈరోజు దానికి సమాధానం చెప్పుకోలేకుండా ఉన్నారు. మరి అదే రకంగా వందేభారత్ ట్రైన్ కూడా పలు సందర్భాల్లో పోరాటం చేస్తే దాని గురించి మాట్లాడితే ఈరోజు ఇక్కడ వచ్చింది కదా అని చెప్పి వాళ్ళు పార్టీ పరంగా ఈరోజు ఏదో కార్యక్రమం ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఈ రకంగా చేస్తామనంటే ఏ ఒక్కరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇది అందరి తాలూకా ట్రైను. ఆ రకంగా దీన్ని కానీ గౌరవించుకొని వాళ్ళు చేస్తుంటే వాళ్ళకున్నటువంటి కనీస గౌరవమైన దక్కేదేమో. ఈ రోజు ఈ రకంగా ట్రైన్ తాలూకా ఇక్కడ కాదు నేను చూసింది, పలాసలో కూడా అలాగే చూశాను నేను. పలాసలో కూడా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు నేను ఎన్నో కార్యక్రమాలు చేసి అక్కడ డెవలప్మెంట్ కోసం చేయాల్సి వస్తే తీరా ప్రారంభోత్సవ దినోత్సవం నాడు పార్టీ తాలూకా జెండాలు తెచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఇది ఒక చెడ్డ కల్చర్ లాగా ఈ రోజు తయారైంది. చేసింది ఏమీ ఉండదు కానీ ఆ టైం వచ్చినప్పుడు డప్పు కొట్టడానికి మాత్రం అందరూ కూడా వస్తున్నారు. అయితే నాకు వేరేగా కోపం ఏమీ లేదు, ఎందుకంటే ప్రజలకి తెలుసు, ఇచ్చాపురం ప్రజలకి తెలుసు ఎక్కడ ఏ కార్యక్రమాలు ఎవరు పట్టుబట్టి చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి మేము వాళ్ళతోనే ఈ రోజు కనెక్ట్ అవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకెవరు ఎన్ని డప్పులు కొట్టుకోవాలన్నా సరే ఏ ఒక్క విషయంలో కూడా మేము ఇబ్బంది పడేది కానీ అధైర్యపడే విషయం అయితే మాకెక్కడా కూడా లేదు. మేము ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్తాం, మేము చేసినటువంటి కార్యక్రమాలు మేము తెలియజేసుకుంటాం. ఇంకా చాలా ఉన్నాయి. పూరి అహ్మదాబాదు, హౌరా యశ్వంత్పూర్ ఈ ట్రైన్స్ కూడా రిక్వెస్ట్ చేశారు, దాని గురించి కూడా మేము పోరాటం చేస్తున్నాం. రేపు అవి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అది అయినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ డప్పు కొట్టుకోవడానికి వాళ్ళందరూ కూడా వస్తారు, చేసింది ఏమీ లేదు. కానీ నేను ఇచ్చాపురం ప్రజలకు అందరికీ కూడా తెలియజేసేది, ఇక్కడ అమృత్ భారత్ స్టేషన్ కింద కూడా ఎన్ని పదిహేడు కోట్ల రూపాయలతో ఈ యొక్క స్టేషన్ ని ఆధునీకరణ చేయడానికి కూడా మనం కేటాయించాం. అలాగే మీరు అనుకోవచ్చు ఇక్కడ వాళ్ళు ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఇచ్చాపురం వస్తుందని, కానీ ఇచ్చాపురం ఎందుకు వస్తుంది? ఇచ్చాపురం వస్తుంది, పలాస వస్తుంది, నౌపాడ వస్తుంది, శ్రీకాకుళం రోడ్డు వస్తుంది. ఇలా నాలుగు ప్రధానమైనటువంటి స్టేషన్లు అన్ని కూడా వస్తున్నాయి. ఇలా ఇదొక్కటే వాళ్ళ దగ్గర వాళ్ళు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారని, వాళ్ళు ఇక్కడ ఉన్నారని వాళ్ళు క్రెడిట్ తీసుకోవడానికి అలా చేస్తే అది తప్పుడు కార్యక్రమం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ట్రైన్ వచ్చింది, ఆగింది, ఆనందపడండి, ఉత్సాహపడండి. మనకు కూడా రైల్వే తరంగా ఈ సౌకర్యం దొరికిందనేది మీరందరూ కూడా తెలియజేయండి. మేము కూడా స్వాగతిస్తాం, అందరి తాలూకా ట్రైన్ అనే చెప్తున్నాం. కానీ ఈరోజు లేనటువంటి విషయాల్లో దూరి మరి క్రెడిట్ తీసుకోవాలని చూస్తే మాత్రం దానికి ఖచ్చితంగా మా తరపున మేము కౌంటర్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనేది కూడా తెలియజేస్తున్నాం. మా దగ్గర ప్రూఫ్స్ తో సహా ఉన్నాయి, ఎప్పుడు ఏ కార్యక్రమం కోసం మేము ఎంత పోరాటం చేసాం, ఏ రకంగా గట్టిగా లేవనెత్తామనేది. ఈరోజు డిఆర్ఎం గారు కూడా నిన్న కాక మొన్న కొంత ప్రచారం చేశారు ఇచ్చాపురం లేదని. ఇచ్చాపురం లేదని ప్రచారం చేసిన తర్వాత డిఆర్ఎం గారు కూడా మాట్లాడారు, సార్ వచ్చినటువంటి స్టాప్లో రెండే ఉన్నాయని అంటున్నారంటే వాళ్ళు కూడా మళ్ళీ మేము బోర్డులో పెడతామండి, మేము ఖచ్చితంగా ఇచ్చాపురం ఉన్నట్టు కూడా చూస్తాం, ముందు లిస్టింగ్స్ లో కూడా ఉందని చెప్పి మళ్ళీ పూరి వెళ్తున్నటువంటి ట్రైన్ ని భువనేశ్వర్ గా మార్చి ఈ రోజు విశాఖపట్నం భువనేశ్వర్ ట్రైన్ గా మార్చి ఇచ్చాపురం స్టేషన్ కూడా ఈ రోజు కేటాయించడం జరిగింది. కాబట్టి దాని పరంగా కూడా ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉంటే అవేవి కూడా అవసరం లేదు. ప్రతిరోజు కూడా ఈ ట్రైను ఇచ్చాపురంలో ఆగబోతుంది. చాలా చక్కనైనటువంటి ట్రైన్. ఈ రోజు ప్రయాణం చేసాం, సుమారు రెండు గంటల పాటు ట్రైన్ లోనే కూర్చున్నాం. అసలు ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా అత్యద్భుతంగా ఉన్నాయి, కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికిప్పుడైతే నేను లిస్ట్ తీసుకొని రాలేదు, కానీ నేను వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. జెండాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఖాళీగా ఉన్నట్టున్నారు, ఎప్పుడు ప్రోగ్రాంలు ఉన్నా చక్కగా వస్తున్నారు. ఈ రోజు ఏ స్టేషన్ లో ఏవేవి జరుగుతున్నాయో కూడా నా దగ్గర లిస్ట్ ఉంది. వాళ్ళకు కూడా చెప్పమనంటే మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఆ రోజులు ఖాళీ పెట్టుకోమనండి డప్పులు కొట్టుకోవడానికి. ఇంకా ఇక్కడే సబ్వేలు కూడా రాబోతున్నాయి. ఇంకా ఇక్కడే కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ రూపాయి కూడా సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వం కేటాయించి ఇక్కడ అదనంగా ఆర్ఓ ఆర్ఓబి కూడా మన ఇచ్చాపురం ఏదైతే సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఒక సమస్య ఉందో రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. అలాగే మన కంచిలి కంచిలి స్టేషన్ దగ్గర కూడా అక్కడ కూడా ప్రత్యేకంగా ఇంకో ఆర్ఓబి కూడా అది కూడా శాంక్షన్ చేసి ముందుకు నడిపిస్తున్నాం. అలాగే జాడుపూడి దగ్గర కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ని ఎక్స్టెన్షన్ కోసం ఎంతో పాటుపడి అది బోర్డు వరకు పంపించాలనంటే మనమే ఒత్తిడి తీసుకొని వచ్చాం, మీ వరకు చేయండి అని చెప్పి డిఆర్ఎం గారికి, జిఎం గారికి, అప్పుడు ఎమ్మెల్యే అశోక్ గారు కూడా తీసుకొని వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులతో రిప్రజెంటేషన్ చేయించి ఎక్స్టెన్షన్ కార్యక్రమం కూడా చేయిస్తున్నాం. ఇలా ప్రతి స్టేషన్ కూడా ఇచ్చాపురం నుంచి నా పార్లమెంటు పరిధిలో పొందూరు మండలం దూసి స్టేషన్ వరకు ఉన్నాయి. ప్రతి స్టేషన్ లో టాయిలెట్స్ దగ్గర నుంచి ట్రైన్ స్టాప్స్ వరకు ఏదేది అవసరం ఉందో అన్ని గట్టి పట్టుబట్టి మరీ పోరాటం చేస్తున్నాం. అందుకనే పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేనటువంటి పురోగతి రైల్వేస్ లో మన శ్రీకాకుళం జిల్లాలో మనం అందరం కూడా సాధించి తీరుకున్నాం. కాబట్టి ప్రజలందరికీ కూడా ధైర్యం ఇస్తున్నాం, నమ్మకం ఇస్తున్నాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మన నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టున్నారు కాబట్టి భవిష్యత్తు కాలంలో రైల్వేస్ కి సంబంధించి మరిన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేసి తీరుతామన్నది ఇచ్చాపురం ప్రజలకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళ ఎల్లప్పుడూ కూడా మాకు ఆశీర్వదించాలని, వాళ్ళ తాలూకా ప్రేమ అభిమానం ఎప్పుడు కూడా మా మీద ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇచ్చాపురంలో వందేభారత్ ట్రైన్ ఆగడం అని అంటే చిన్న విషయం కాదు. అటువంటిది మన జిల్లాలో మూడు స్టేషన్లు మనం ఆపుకొని ఈరోజు మంచి సర్వీస్ ని మన ప్రాంతానికి మనం తీసుకొని వచ్చాం. టైమింగ్స్ కూడా చూసుకుంటే ఇక్కడ ఇచ్చాపురం ప్రాంతవాసులు ఎప్పటి నుంచో అడుగుతుంది, మాకు వైజాగ్ కానీ వెళ్ళడానికి సరైన టైంలో.